మార్చి 2025లో జరగబోతున్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు alapati rajendra prasad గారిని ఖరారు చేసినందుకు తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గానికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సహకరించబోతున్నటువంటి జనసేన పార్టీ, బీజేపీ పార్టీల మిత్రపక్షాల మహాకూటమి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో పార్టీ కోసం విశేషంగా 5 సంవత్సరాలు కష్టపడి త్యాగాలు చేసినటువంటి నాయకుల్ని గుర్తించే విధానంలో భాగంగా మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు alapati rajendra prasad గారిని పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎంపిక చేశారని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇటీవల ప్రకటించినటువంటి నామినేటెడ్ పదవుల్లో కూడా అనేక మంది సాధారణ ఎన్నికల్లో నష్టపోయిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళని గుర్తించినటువంటి పరిస్థితులు చూసాం. కాబట్టి పార్టీ, తెలుగుదేశం పార్టీ నమ్మి పనిచేసిన ఎవరిని కూడా అన్యాయం చేయదు అనేదానికి ఒక తార్కాణం నిన్న ఇచ్చినటువంటి నామినేటెడ్ పదవులు కానీ, ఈరోజు ఎమ్మెల్సీగా ప్రకటించినటువంటి alapati rajendra prasad గారి అభ్యర్థిత్వం కానీ నేను భావిస్తున్నా. ఈ పట్టభద్రుల ఎన్నికలంటే తెలుగుదేశం పార్టీ కూటమి మొన్న అధికారంలోకి రావడానికి ఒక సంవత్సరం ముందు రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరిగినాయి. అధికార పార్టీ అడ్డగోలుగా చేయాల్సినటువంటి అక్రమాలన్నీ ఆ ఎన్నికల్లో చేశారు. ఎన్ని చేసినా కూడా 3 స్థానాలు రాయలసీమ జిల్లాల్లో, ప్రకాశం జిల్లా నుంచి రాయలసీమ జిల్లాలకు సంబంధించిన 2 పట్టభద్రుల స్థానాలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల స్థానం, 108 నియోజకవర్గాలు ప్రభావితం చేసేటటువంటి స్థానాల్లో 3 ఎమ్మెల్సీ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకొని ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి సమాధి చేయడానికి ఒక పునాది వేసినట్టు ఆ రోజున పట్టభద్రుల ఎన్నికలు అనేవి నిరూపించినాయి. ఈరోజు అధికారంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చాం. రాష్ట్రం అంతా సర్వనాశనం అయి ఉంది. ఇవాళ మొత్తం కూడా మొదటి నుంచి పునాది స్థాయి నుంచి మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం జరుపుతూ ఉంది. అందులో భాగంగా పట్టభద్రులు మరొకసారి వారి విజ్ఞతని నిరూపించుకొని చూపించి ఈ రోజున కూటమి అభ్యర్థిగా ఎంపిక చేయబడినటువంటి alapati rajendra prasad గారిని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఎన్రోల్మెంట్, ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ మొదలైంది. ఆ ఎన్రోల్మెంట్ అనేది చాలా కీలకమైంది. నవంబర్ 6వ తేదీ వరకు ఈ ఎన్రోల్మెంట్ జరిగిద్ది. ప్రతి ఒక్క ఓటర్ కూడా మళ్ళా ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి 6 నెలలు కూడా అప్రమత్తంగా ఉండి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కూటమి పార్టీ శ్రేణులందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎన్రోల్మెంట్ దగ్గర నుంచి ఎన్నికల వరకు కూడా కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వానికి పూర్తి సంపూర్ణంగా మరొకసారి పట్టభద్రులందరూ ఉంటారు, ఉన్నారు అనేది నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ మరొకసారి ఈ అవకాశాన్ని alapati rajendra prasad గారికి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, ఇతర నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.